ప్రకృతి బహు విచిత్రమైంది. సృష్టిలో ఇప్పటికీ అంతుపట్టని విశేషాలు ఎన్నో ఉన్నాయి. చీమలు నేల మీద పుట్టలు పెడతాయని తెలుసు. కానీ పక్షుల మాదిరి చెట్ల మీద పుట్టలు పెట్టే చీమలు చాలామంది చూసి ఉండరు. ఇవి ఎక్కువగా ఆసియా, ఆఫ్రికా ఖండాల్లోనే ఉంటాయి. మన దేశంలోనూ మన రాష్ట్రంలో ఇలాంటి చీమలు చెట్ల మీద పుట్టలు పెట్టే ప్రమాదకర చీమలు ఉన్నాయి. వీటిని ఆకునేత చీమలు లేదా కోడలు చీమలు లేదా కర్ర చీమలు లేదా రెక్కల పురుగులు అంటారు. ఆయా ప్రాంతాన్ని బట్టి వివిధ రకాల పేర్లతో పిలుచుకుంటుంటారు. ఈ చీమలు చెట్ల మీద పెట్టే ఆకు గూళ్లను చూస్తే మీరు ఆశ్చర్యపోతారు. అత్యంత పగడ్బందీగా, రక్షణ పరంగా దుర్భేద్యమైన కోటలాగా ఆకులతో ఒక గూడు కట్టి చెట్ల మీదనే ఆకులతో గూడు కడతాయి. ఈ ఆకులను కూడా తమ శక్తివంతమైన కత్తెర లాంటి కొండతో తుంచి అలాగే తీసుకొచ్చి ఒక ఆకుకు మరో ఆకును కలిపి కుట్టేస్తాయి. తమ నోటి నుంచి వచ్చే లార్వా నుంచి ద్రవాన్ని ఉపయోగించి సిల్క్ లాంటి దారం తీసి ఆ దారంతోనే ఆకులను గూడుగా కడతాయి. ఈ పని మొత్తం ఆడచీమలే చేస్తాయి. ఎంత పెద్ద వర్షం పడినా వాన చినుకు కూడా లోపల పడనంత గట్టిగా ఆకులతో గూడు కట్టి ఆ చెట్టు కొమ్మకే దాన్ని అలాగే ఉంచేస్తాయి. గాలికి, వానకు కొమ్మ ఊగినా ఆ గూడు పడిపోదు. ఆడచీమ లోపల గుడ్లు పెడుతుంది. ఈ గుడ్లన్నీ పొదిగిన తర్వాత వాటికి రెక్కలు వచ్చిన తర్వాత ఆ చీమలు ఎగిరిపోతాయి. గూడు కట్టే సమయంలో ఈ ఆకు నేత చీమల నైపుణ్యం నిజంగా అద్భుతం. ఆ సమయంలో గూడు జోలికి పోతే ఆ చీమలు గూడు కట్టే కొమ్మను పట్టుకున్న వారిపై భయంకరమైన రీతిలో దాడి చేస్తాయి. ఈ చీమలు కుడితే భరించడం కూడా కష్టమే. అందుకని తేనెటీగలను చూస్తే ఎంత భయమో ఈ చీమల్ని చూస్తే కూడా అంతే భయం. వాటి జోలికి ఎవరూ పోరు. తెలియని వారు ఎవరైనా సరే ఈ చీమల పుట్టలు విచిత్రంగా ఉన్నాయని కొమ్మను పట్టుకుంటే అవి క్షణాల్లోనే కొన్ని వందల చీమలు మన మీదకు దాడి చేసి కుట్టేస్తాయి. ఇటువంటి వాటి జోలికి పోకపోవడం ఉత్తమం. చెట్ల మీద పక్షులే అందమైన గుళ్ళు కడతాయని ఇప్పటివరకు అనుకున్న వారికి ఈ చీమలు పెట్టే గూళ్లుగాని చూస్తే నిజంగా కంటికి కనిపించని ఆ చీమలో ఇంత నైపుణ్యం ఉందా అని అనిపిస్తుంది.